Tired of skyrocketing electricity bill of your home, factory or commercial space? Switch to solar power with A B Solar Power System. Cut your electricity bill up to one hundred percent. Book a free consultation by our experts team. A B Solar Power Systems. Zero your electricity bill by powering a cleaner tomorrow.
Narendra Modi అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖపట్నాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? సహజంగా సింపుల్ ఆన్సర్ అంటే చంద్రబాబు నాయుడు అడిగాడు, modi అంగీకరించాడని. కానీ narendramodi style of functioning తెలిస్తే చంద్రబాబు నాయుడు అడిగినా modi కి ఇష్టం లేకపోతే అంగీకరించాడు, modi కి ఇష్టం లేదని తెలిస్తే చంద్రబాబు నాయుడు అడగడు. మరి why did Narendra Modi choose why Visakhapatnam or Andhra Pradesh అనే క్వశ్చను అంత ఇంపార్టెంట్ అని మీరు ఎవరైనా అడగచ్చు. ఏముంది సార్, ఎక్కడో చోట యోగా దినోత్సవం జరుపుతారు అని ఎవరైనా అనుకుంటే పొరపాటు. narendramodi హయాంలో భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా narendramodi ఏది చేసినా అందులో డీప్ సింబాలిజం ఉంటుంది. మీకు ఆపరేషన్ సింధూర్ అనుభవం మనకు తెలుసు. పహల్గాం దాడుల తర్వాత పాకిస్తాన్ సంగతి తేలుస్తాను అని modi మొదటిసారి మాట్లాడింది ఎక్కడ? బీహార్ గడ్డపై మాట్లాడాడు. ఢిల్లీలో మాట్లాడలే, దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడలే, సరిగ్గా బీహార్ గడ్డపైకి వెళ్ళి ఆ మాట అన్నారు. ఎందుకన్నారు? ఆ రోజు కూడా నేను వీడియోలో చెప్పాను, బీహార్లో ఎన్నికలు రాబోతున్నాయి కనుక యాంటీ పాకిస్తాన్ రెటోరిక్, అంటే పాకిస్తాన్పై దాడి అప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో సహజంగానే ప్రజల్లో ఒక భావోద్వేగాన్ని నింపుతుంది కనుక, ఆ భావోద్వేగ రాజకీయం ఎన్నికల్లో ఉపయోగపడుతుంది కనుక, పుల్వామా దాడి, బాలాకోట్ స్ట్రైక్స్ మీకు ఎలాగైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి ఉపయోగపడ్డాయో, బీహార్ ఎన్నికల్లో కూడా దాన్ని ఉపయోగించుకోవాలనే లక్ష్యంతో modi ప్రత్యేకంగా బీహార్ వేదికగా మాట్లాడారు. ఇక మీకు అయోధ్య రామ్ టెంపుల్ ప్రారంభానికి కూడా మీరు గమనించండి. సౌత్ ఇండియాలోని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడి నుంచి నీరు తీసుకొచ్చాడు. మన ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చాడు మీరు గమనిస్తే. సో ఎందుకు తమిళనాడుకు వెళ్ళారు? సో క్లియర్గా అక్కడ కూడా మళ్ళీ ఏంటి, నేను ఉత్తరాదిలో క్షేత్రాలు లేవా అంటే సౌత్లోకి రామ్ టెంపుల్ కాన్షియస్నెస్ను, హిందుత్వ కాన్షియస్నెస్ను ఉత్తరాదిలో ఉన్నంతగా సౌత్లో లేదు. అందువల్ల మీకు even peak of the Ram temple మూమెంట్లో కూడా ఉత్తర భారతదేశంలో north and central and west india లో ఉన్నంత ప్రభావాన్ని సౌత్లో చూపెట్టలేదు. అందువల్ల రామ్ రామ మందిర ప్రారంభాన్ని ఒక అవకాశంగా తీసుకొని రామ్ టెంపుల్ మూమెంట్ కాన్షియస్నెస్ను సౌత్ india లో పెంచే లక్ష్యంతో ప్రత్యేకించి narendramodi దక్షిణ దేశాల్లో, దక్షిణ భారతదేశంలో ఉన్న పుణ్య నదులు, పుణ్యక్షేత్రాల్ని సందర్శించారు. సో అందువల్ల ఇలా ప్రతి అంశంలోనూ డీప్ స్ట్రాటజీ లేకుండా modi ఏ పని చేయడు. అందువల్ల విశాఖపట్నాన్ని యో ఈసారి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఎంచుకోవడంలో కూడా ఆ ప్రత్యేకత ఉంది. మీకు జీ ట్వంటీ సమావేశాలు సాధారణంగా ఎప్పుడైనా జరిగితే అది దేశ రాజధానిలో జరుగుతాయి. అక్కడి నుంచి రొటీన్, ఎందుకంటే జీ ట్వంటీ సమావేశాలు రొటీన్, పీరియాడిక్గా ప్రతి ఏటా ప్రతిసారి ఒకరు ప్రెసిడెంట్ అవుతారు. కానీ జీ ట్వంటీ సమావేశాలని దేశమంతటా ఒక ఉత్సవంగా నడిపి modi సమయంలో భారతదేశం విశ్వగురు అవుతోంది అన్న రాజకీయ క్యాంపెయిన్కు జీ ట్వంటీ సమావేశాలను సమర్థవంతంగా ఉపయోగించుకున్నారు. సో ఈ ఉదాహరణలు మనకి ఏం చెప్తున్నాయి? ఒక వేదిక, ఒక ఒక ఈవెంట్కు ఒక ప్లేస్ ఎంచుకోవడంలో కూడా భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా narendramodi చాలా స్ట్రాటజిక్గా ఆలోచిస్తాడు. అందుకే బీజేపీ ఇన్నిసార్లు గెలుస్తుంది, బట్టి గెలవడం లేదు. ఇంత వ్యూహాత్మక డెప్త్తో ఆలోచించడం రాజకీయాల్లో అరుదు. సో అందువల్ల ఇప్పుడు విశాఖపట్నాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? చాలా క్లియర్గా మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో బీజేపీ నార్త్ అండ్ వెస్ట్రన్ india లో బ్రహ్మాండమైన విజయాలు సాధించింది. టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చే వరకు ఈస్టర్న్ india కి ఎక్స్పాండ్ అయింది. Bengal, Orissa, so north and central india లో తన ఎక్స్పాన్షన్ కన్సాలిడేట్ చేసుకుంటూ ఈస్టర్న్ india కి ఎక్స్పాండ్ అయింది ట్వంటీ నైన్టీన్లో. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ ప్రాసెస్ కంటిన్యూ అయింది. ఒరిస్సాలో కూడా అధికారంలోకి వచ్చారు. అలాగే మీకు సౌత్లో కాస్త పెనట్రేట్ అయ్యారు. తెలంగాణలో ఎనిమిది సీట్లు వచ్చాయి. నార్త్లో కొంత దెబ్బతిన్నా ఓవరాల్గా తమ ఎక్స్పాన్షన్ ప్రాసెస్ కంటిన్యూ అయింది. కానీ సౌత్లో మాత్రం ఇప్పటికీ కూడా two thousand fourteen, two thousand nineteen, two thousand twenty four ఈ నాలుగు ఎన్నికలు చూస్తే సౌత్లో మీకు ఇతర ప్రాంతాల్లో ఎక్స్పాండ్ అయినంతగా బీజేపీ ఎక్స్పాండ్ కాలే. అందువల్ల టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు బీజేపీకి ఒక కీలకమైన ఫోకస్ సౌత్. అందులో తమిళనాడులో ఎన్నికలు ఉన్నాయి, కేరళలో ఎన్నికలు ఉన్నాయి. అందువల్ల సౌత్ ఇండియాలో బీజేపీ ఫోకస్ ఉంటుంది. ఇంటర్నేషనల్ యోగా డే జరపటానికి సౌత్ ఇండియాలో జరపాలనుకున్నప్పుడు వాస్తవంగా తమిళనాడులో, కేరళలో ఎన్నికలు ఉన్నాయి కనుక అక్కడ జరపాలి. కానీ ఒక ఇంటర్నేషనల్ యోగా డే ఆ రాష్ట్ర ప్రభుత్వ కొలాబరేషన్తో జరపాలి. ఆ రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీ వ్యతిరేక ప్రభుత్వాలు ఉన్నాయి. పెద్ద మొబిలైజేషన్ చేసినా ఆ ప్రయోజనం బీజేపీకి దక్కదు. అందువల్ల సౌత్ ఇండియా మొత్తంలో బీజేపీ అధికారంలో ఉన్నది, ఎన్డీఏ అధికారంలో ఉన్నది ఒక ఆంధ్రప్రదేశ్లోనే. అందువల్ల అనివార్యంగా సౌత్ ఇండియా పైన ఫోకస్ చేయాలనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది చాయిస్ అవుతుంది మోడీకి. ఇది మొదటి కారణం. రెండవ కారణము, ఇటీవల కాలంలో మోడీకి అపీల్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు నానా కష్టాలు పడుతున్నాడు. మీరు గమనించండి, నీతి ఆయోగ్ మీటింగ్కి వెళ్ళినా, ఏ సమావేశాలైనా, ఎన్డీఏ సమావేశాల్లోనైనా, ఢిల్లీలోనైనా, హైదరాబాద్లోనైనా, మీరు ఎక్కడన్నా వెళ్ళండి, modi బ్రాండ్ మోడీని పెంచే దానిలో చంద్రబాబు నాయుడు చాలా డెస్పరేట్గా ప్రయత్నం చేస్తున్నాడు. కారణాలు ఏదైనా టూ థౌజండ్ నైన్టీన్కు ముందు మోడీతో విడిపోయి modi పైన ధర్మ పోరాట దీక్షల పేరిట చాలా అతి తీవ్రమైన స్థాయిలో వ్యక్తిగతంగా కూడా చంద్రబాబు నాయుడు విమర్శించారు. చాలామంది ఢిల్లీలో ఇన్ఫ్లుయెన్షియల్ పొలిటికల్ సర్కిల్స్లో అంటారు, మోడీకి ఒక్కసారి ఒపీనియన్ ఫామ్ అయితే అవసరాల కొరకు అయిన వ్యక్తులతో కలవచ్చు, కానీ ఆ వ్యక్తులపైన అభిప్రాయాలంత తొందరగా మారవు అంటారు. అందులో modi చాలా హర్ట్ అయ్యాడు చంద్రబాబు నాయుడు అన్న మాటలకు. అందువల్ల మీరు గమనించండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో కూడా modi ప్రచారానికి వచ్చినా మీకు చంద్రబాబు నాయుడును పొగిడే కార్యక్రమం చాలా రోజులు చేయలే. బీజేపీ నుంచి టీడీపీ, తెల ఆంధ్ర బీజేపీ నుంచి ఆంధ్ర బీజేపీపై తెలుగుదేశం నుంచి ఒత్తిడి కూడా వచ్చింది. అప్పుడు మాత్రమే కాస్తంత modi చంద్రబాబు నాయుడు గురించి మంచి మాటలు చెప్పడం మొదలుపెట్టాడు. సో అందువల్ల మోడీలో ఇలాంటి అభిప్రాయం ఉంది చంద్రబాబు పట్ల అన్న సమాచారం నాగేశ్వర్కు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుకు ఉండదా? సో అందువల్ల చంద్రబాబు నాయుడు ఆ అభిప్రాయాన్ని పోగొట్టడానికి ఎక్కడో చోట ఆయనలో ఉన్న గిల్టీ కాన్షియస్నెస్, నేను modi ని ఈ స్థాయిలో ఆఖరికి భార్యకు న్యాయం చేయలేనోడు అంటూ విమర్శించాను కదా, ఆయన ఏమనుకున్నాడో, ఈ భావన వల్ల ఏమవుతుందంటే చంద్రబాబు నాయుడు చాలా ఎక్కువ పొగుడుతున్నాడు. మీరు ప్రతి చోట చూడండి, అసలు బీజేపీ ముఖ్యమంత్రులు కూడా modi ని ఆ స్థాయిలో పొగడం లేదు. చాలామంది తెలుగుదేశం సీనియర్ నాయకులే నాతో ఉన్నారు, మాకే బెట్టుగా ఉంది సార్, మావాడు పొగుడు పొడుగుతూ పొగుడుతుంటే మావాడు అటు ఎటువైనా తీవ్ర స్థాయికే వెళ్తాడే, అమిత్ షా పైకి రాళ్ళేసుకున్న ఇసురమని చెప్పారు ఆ రోజుల్లో పార్టీ, మాకు ఇప్పుడు ఈ స్థాయికి పూలు చల్లుతున్నారు అని ఒక తెలుగుదేశం నాయకుడే నాతో అన్నాడు. సో అందువల్ల ఈవెన్ టీడీపీ లీడర్లే ఎబ్బెట్టుగా ఫీల్ అయ్యే స్థాయిలో చంద్రబాబు నాయుడు పొగిడే కార్యక్రమం చేస్తున్నాడు. అందువల్ల చంద్రబాబు నాయుడు కూడా modi కి యోగా అంటే చాలా ఇష్టం, యోగా బ్రాండ్ politics అంటే modi కి చాలా ఇష్టం కనుక modi ని సంతృప్తి పరచాలి అనే లక్ష్య సాధనలో కూడా అందరికన్నా ముందు modi ని సంప్రదించి ఉండాలి. మేము andhrapradesh లో జరుపుతాం, modi సాటిస్ఫై అయ్యే లోపల లోగా లక్షల మందిని సమీకరిస్తామని. సో అందువల్ల అపీజింగ్ modi అనే చంద్రబాబు నాయుడు వ్యూహంలో భాగంగా కూడా బహుశా అందరికన్నా ముందు andhrapradesh ప్రతిపాదించి ఉండవచ్చు. మిత్రపక్షాన్ని కాదనలేక కూడా తన పొలిటికల్ ఎజెండా కూడా ఉపయోగపడుతుంది కనుక andhrapradesh ఎంచుకొని ఉంటాడు. మూడవది, మీకు బీజేపీ ఎక్స్పాన్షన్లో రెండు రకాల ధోరణులు ఉంటాయి. ఒకటి hard Hindutva push. Hard Hindutva push ఏంటంటే మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్లో మీకు యోగి ఆదిత్యనాథ్ స్టైల్, అస్సాంలో హిమంత బిశ్వ శర్మ స్టైల్. సో ఇలాంటి స్టైల్ ఇది మీకు పెద్ద ఎత్తున మతపరమైన పోలరైజేషన్ తీసుకురావడము, రిలీజియస్ పోలరైజేషను చాలా తీవ్ర స్థాయికి తీసుకొస్తూ ఉంటారు. ఇది హార్డ్ politics. ఇప్పుడు తెలంగాణలో ఈ హార్డ్ హిందుత్వ politics చేస్తారు. సో ఇక కానీ andhrapradesh లో హార్డ్ హిందుత్వ ఎమ పనిచేయదు. అందువల్ల అక్కడ సాఫ్ట్ హిందుత్వ చేస్తారు. సాఫ్ట్ హిందుత్వ అంటే మతపరమైన రాజకీయ సమీకరణ కన్నా మతపరమైన జాతీయవాద భావాలను రగిలించేటువంటి సింబాలిజాన్ని, ఇష్యూస్ను టేకప్ చేస్తారు. ముఖ్యంగా కల్చరల్ సింబాలిజం, కల్చరల్ నేషనలిజం అని. ఇప్పుడు అందుకే మీరు గమనించండి, తిరుపతిలో తిరుపతి లడ్డూ విషయం కావచ్చు, అలాగే టెంపుల్స్ను ఫ్రీ చేయాలనే మూమెంట్ కావచ్చు, ఈవెన్ మీకు రాజమండ్రిలో పెద్ద ఎత్తున సమావేశం కూడా జరిగింది. అందువల్ల andhrapradesh లో ఉన్నటువంటి మతపరమైన అస్తిత్వం కన్నా భాషాపరమైన అస్తిత్వం బలమైంది. Linguistic identity dominates religious identity in Andhra Pradesh. So Andhra Pradesh has no history of communal clashes కూడా.
సో అందువల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో హార్డ్ హిందుత్వ, అందులో అధికారంలో ఉన్న చోట హార్డ్ హిందుత్వ కష్టమవుతుంది. అందువల్ల ఇక్కడ సాఫ్ట్ హిందుత్వకు కల్చరల్ నేషనలిజం, కల్చరల్ సింబాలిజాన్ని బాగా వాడుకుంటారు. అందులో ఇప్పుడు యోగా పట్ల ఎవరికీ వ్యతిరేకత లేదు. ఆ మాటకొస్తే రామ మందిరం పట్ల ఎవరికి వ్యతిరేకత ఉంది? భారత్ మాతాకి జై అనడంలో ఎవరికి వ్యతిరేకత ఉంది? ఎవరమైనా గర్వంగా భారత్ మాతాకి జై అంటాం కదా, ఎవరైనా సంతోషంగా జై శ్రీరామ్ అంటారు కదా, దానిపైన ఎవరికి అభ్యంతరం? అవి పొలిటికో రిలీజియస్ సింబల్స్ అయినప్పుడే సమస్య వస్తుంది, లేకపోతే ఎవరికి ఈ సమస్య ఉన్నది? సో జై శ్రీరామ్ అన్నా అల్లాహ్ అక్బర్ అన్నా ఎవరికీ ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? అది ఎక్కడో చోట పొలిటికల్ సింబా స్లోగన్స్గా మారిన సమస్య అప్పుడే సమస్య వస్తుంది. సో అందువల్ల యోగా విషయంలో కూడా ఎవరికీ సమస్య లేదు. ఇది గొప్ప సైన్స్, భారతీయ సాంస్కృతిక సంపద, అందులో అనుమానం లేదు. చాలా సైంటిఫిక్ ఆస్పెక్ట్స్ కూడా యోగాలు ఉన్నాయని నేను కూడా చెప్పాను. కానీ భారతీయ జనతా పార్టీ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో యోగా అనేది ఒక కల్చరల్ నేషనలిజానికి, తమ politics లో హిందుత్వ నేషనలిజంతో పాటు కల్చరల్ నేషనలిజం కూడా, మిలిటరీ నేషనలిజం, ఇలా రకరకాల షేడ్స్ ఉంటాయి బీజేపీ యొక్క ఐడియాలజికల్ పుష్లో. సో ఆ కల్చరల్ నేషనలిజానికి ఉపయోగపడే సింబల్. ఆంధ్రప్రదేశ్ లాంటి చోట ఇప్పుడు తనకు అనుకూల ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్న సందర్భంగా సంఘ్ పరివార్ తన అనుకూల భావజాల వ్యాప్తిని చాలా ఉధృతంగా చేస్తుంది. ఆర్ఎస్ఎస్ శాఖలు పెరుగుతున్నాయి, ఎజెండా are ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఇది భవిష్యత్తులో బీజేపీకి పెట్టుబడిగా మారుతుంది. ఇప్పుడు ఈశాన్య భారతదేశంలో అస్సాం నుంచి మొదలుకొని అనేక ఈశాన్య రాష్ట్రాల్లో దశాబ్దాల పాటు ఆర్ఎస్ఎస్ ప్రచారక్స్ చేసిన గొప్ప కృషి భారతీయ జనతా పార్టీకి ఈరోజు పొలిటికల్ క్యాపిటల్గా మారింది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో కూడా భవిష్యత్తులో బలమైన బీజేపీ ఉనికికి అవసరమైన Sangh Parivar cultural push continue అవుతుంది. అందులో భాగంగా కూడా యోగా దినోత్సవం జరపడం ఉపయోగపడుతుంది. అందువల్ల there is a specific reason to select Andhra Pradesh and Visakhapatnam for International Yoga Day.